అందరికీ shalom and praise the Lord. ఎడారిలో సెలయేర్లు, March ఇరవై నాలుగవ తారీఖు. అప్పుడు యాకోబు, నా తండ్రి అయిన అబ్రహము దేవా, నా తండ్రి అయిన ఈసాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు వెళ్ళుము, నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా, దయచేసి నన్ను తప్పించుము. ఆదికాండం ముప్పై రెండో అధ్యాయం తొమ్మిది పది వచనాలు. ఈ ప్రార్థనలో ఆరోగ్యకరమైన లక్షణాలు చాలా ఉన్నాయి. మన ఆత్మీయ అంతరంగాన్ని శ్రమల కొలిమిలో కరిగించి ఇలాంటి ప్రార్థన ముసుగులో పోయాలి. యాకోబు దేవుడు చేసిన వాగ్దానాన్ని ఉదాహరించడంతో మొదలుపెట్టాడు ప్రార్థన. నువ్వు మాట ఇచ్చావు కదా అని రెండు సార్లు ఈ ప్రార్థనలో అన్నాడు. ఇలా అనడంలో దేవుణ్ణి బుట్టలో వేసుకున్నట్టే అయింది. తన వాగ్దానాల ద్వారా దేవుడు మన అందుబాటులో ఉంటాడు. దేవా, నువ్వు అన్నావు కదా అని మనం ప్రార్థిస్తే ఆయన కాదనలేడు. తాను మాట ఇచ్చిన ప్రకారం నెరవేర్చవలసిందే. హెరోదు రాజై తాను ఇచ్చిన మాటకు కట్టబడి యోహాను తల నరికించాడు కదా. ఇక దేవుడు మాట తప్పడం ఎలా సాధ్యం? మనకి ఒక నిర్దిష్టమైన వాగ్దానం దొరికేలా ప్రార్థించాలి. ఇంకా దాన్ని చేత పట్టుకొని పరలోక ద్వారాలను కూడా బద్దలుగొట్టే శక్తి సంపాదించవచ్చు. మన విజ్ఞాపనలు సూటిగా ఖచ్చితంగా ఉండాలి. ప్రత్యేకమైన విషయాల గూర్చి మనం ప్రార్థించాలి. దేవుని అభిష్టం శ్రమల భారాన్ని మోసుకుంటూ ఆయనను ఆశ్రయించిన వారిని ఆయన ప్రశ్నిస్తాడు, నేను నీ కొరకు ఏమి చేయాలనుకుంటున్నావు? దేవుని నుండి ఖచ్చితమైన జవాబు రావాలని నువ్వు కోరుకుంటే నీ ప్రార్థన కూడా ఖచ్చితంగా ఉండాలి. ప్రార్థనకు జవాబు రావడం లేదని దిగులు పడుతుంటాము. మన ప్రార్థనలు డొంకు తిరుగుడుగా ఉండడమే దీనికి కారణం. నీ కావలసినదేమిటో స్పష్టముగా అడగాలి. ఖాళీ బ్యాంకు చెక్కు నీ దగ్గర ఉంది. నీకు కావలసిన మొత్తం దాంట్లో నింపి పూర్తి చేసి యేసు పేరిట దాన్ని పరలోకానికిలో ఇచ్చి నీకు కావలసిన మొత్తాన్ని పొందు. దేవునితో వ్యవహరించడం నేర్చుకో. మిస్ హోవర్గల్ అనే భక్తురాలు ఇలా అంది, నా జీవిత కాలంలోని సంవత్సరాలన్నిటిలో ప్రతి దినము ఒక విషయము ఉన్న కొద్దీ మరీ మరీ తేట తెల్లం అవుతుంది. దేవుని మాటను గూర్చి శంకాలు లేకపోవడము, ఆయన అన్న మాటలను తప్పక నెరవేరుస్తాడని నమ్మడం.
తన నీతిని కృపను కనపరిచే ఆయన పలుకులను స్వీకరించడం, ఆయన వాగ్దానాలను ప్రతి అక్షరము యథాతథంగా నమ్మి నిరీక్షించడం, ఇవే క్రైస్తవ జీవితంలో గోచారమయ్యే శక్తి ఉత్సాహాల వెనుక ఉన్న రహస్యాలు. క్రీస్తు మీకు ఇచ్చిన మాట, వాగ్దానం, ఆయన మీకోసం చేసిన త్యాగం, ఆయన రక్తం, వీటన్నిటిని వెంట తీసుకువెళ్ళండి. లోకపు ఆశీర్వాదాలు మీకు దక్కకుండా ఎవరు కాదంటారో చూడండి. Thank you so much. God bless you.